ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడు జైల్లో 30 రోజులు ఉంటే అతని పదవి ఆటోమేటిక్గా పోతుంది అని చెబుతున్నటువంటి బిల్లు ఏమిటి? ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి ఉపయోగకరమా లేక ప్రతిపక్షాలను అణిచివేసే ఆయుధమా? ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇప్పటి వరకు ఉన్న లా గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం Representation of People Act 1951 ప్రకారం ఒక ఎంపీ లేదా ఎమ్మెల్యే కోర్టులో దోషిగా తేలి కనీసం 2 సంవత్సరాలు జైలు శిక్ష పడితేనే అతని యొక్క పదవి పోతుంది. అంటే కేవలం అరెస్ట్ అయ్యాడు అని చెప్పి అతని పదవి రద్దు చేయలేము. ఈ లూప్ హోల్స్ వలన అనేక మంది నేతలు కేసులు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా జైలు నుంచి బయటకు వచ్చి తమ పదవులను కొనసాగిస్తూ ఉన్నారు. అదే సమస్యను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు పార్లమెంటులో కొత్తగా బిల్లు